సో మిమ్మల్ని ఇప్పుడు అధికార పార్టీ నాయకులనన్నా, సిద్దిపేటలో ప్రతిపక్ష పార్టీ నాయకులనన్నా, సడీ సప్పుడు లేని నాయకులనన్నా ఏమనాలో అర్థమవుతుంది నాకు. నిజంగా congress పార్టీ అధికారంలోకి వచ్చినట్టేమో అనిపిస్తుందా సిద్దిపేటలో మీకు?
చిన్న ఒక సామెత ఉంది, బా స్వతంత్రుడికి బాధ్యతలు ఎక్కువ, బానిసకు బాధలు ఎక్కువ. తెలివైన వాళ్ళు అంటే ప్రతి ఒక్కడు కార్యకర్తనే, ప్రతి ఒక్కడు తెలివైన లీడరే. ఎందుకంటే
అంటే కేసీఆర్ మీరు ఏమని పిలిచేటోళ్ళు, ఆయన మిమ్మల్ని ఏమని పిలిచేటోళ్ళు?
అంటే శేఖర్ అని పిలిచేవాడిని.
శేఖర్ అని పిలిచేటోళ్ళు.
అక్కడ ఢిల్లీలో బాగా పరిచయాలు ఏర్పడిన తర్వాత దుబాయ్ పైరలు మొదలుపెట్టిండు అన్నారు. దుబాయ్ పైరలు మొదలుపెట్టిన అనడం, ఇమ్మీడియట్గా ఆయన congress పార్టీ రిజైన్ చేసుకోవడం,
ఆయన ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా మీరు మీ కార్యకర్తలు వెనకేసుకు వస్తారన్న.
ఎంతమంది లాలుచు పడ్డ మాట వాస్తవం కావచ్చు అంటున్నా. అదే మాలో ఒక్కరికి ఎవరికైనా ఎమ్మెల్యే మంత్రి పదవి వేయండి, ఆ వానికి
కేసీఆర్ ఇక అదేదో వాళ్ళదే సొంత ఆస్తి వాళ్ళకే రాసి.
కూడా మా అధిష్టానంలో ఉన్న దరిద్రం ఏంటంటే సిద్దిపేట అనగానే హరీశ్రావు మనుషులు, కేసీఆర్ మనుషులు. మీరు ఎవరో రికమెండ్ చేస్తే వానికి ఇచ్చేసి మా మీద రుద్ది చేయండి చేయండి అంటే ఇవ్వండి, ఒకసారి ఓడిపోయిన పర్లేదు మరోసారి ఇవ్వండి.
మీరు పార్టీ లైన్ దాటి బాగా విమర్శిస్తున్నట్టున్నారు పార్టీ.
లోకల్ పట్టించుకోరు. లోకల్ ఏమంటే మీరు ఇన్ఫార్మ్ అని అంటారు.
టూరిజం స్పాట్ అయిపోయింది అది, కోమటి చెరువు టూరిజం స్పాట్ లాగానే పొలిటికల్ టూరిజం అన్నట్టు సిద్దిపేట.
ఇంకోటి అది
ఒక్కొక్కసారి ఒక్కో నాయకుడు వస్తుంటాడు పోతుంటాడు, ఎవరు ఇక్కడ స్థిరంగా ఉంటున్న పరిస్థితి లేదు.
స్థిరంగా సిద్దిపేట ప్రత్యేక సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ఇక్కడ లీడర్లు లేరు, లీడర్లు లేరు, ఇక్కడ ఎవరికి అంత సమర్థత లేదు, ఎవరికి అంత యోగ్యత లేదు.
ఓకే ఓకే
చాలా పొరపాటు. సిద్దిపేట కార్యకర్తలు ఒక్కొక్కరు జెమ్స్, రత్నాలు, చాలా తెలివైన వాళ్ళు.
ఓకే
ఈరోజు కనుక మేము డైరెక్ట్ చేస్తే కూడా నడిపించే శక్తి మా సిద్దిపేట కార్యకర్తల్లో ఉంది. వీళ్ళు ఏమన్నా కేసీఆర్, హరీష్ రావు, మిగతా ప్రతిపక్ష నాయకులు చాలా మగుల మీద పడ్డరా? వాళ్ళు ఎట్లా వచ్చారు, మేము ఎట్లా వచ్చినాం?
సో
తప్పు చేసిండో ఆయన దొంగతనం చేసిండో అప్పు తెచ్చిపెట్టిండో పెట్టిండో పోయి మాకు, కానీ congress వాళ్ళు పెట్టలేరు. కానీ congress పార్టీ అప్పు తెచ్చి పేదలను మరీ పేదలు చేయాలనుకుంటలేదు, పేదలను ధనవంతులు చేయాలనుకుంటుంది.
సో మీరు ఇట్లా విమర్శించుకుంటా విమర్శించుకుంటా కా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వైఫల్యాలు, కేసీఆర్ అరచేతుల వైకుంఠం పెట్టిండు, మోచేతులు బెల్లం పెట్టిండు అని మీరు చెప్పే లోపల congress పార్టీ మీద కూడా అంతే వ్యతిరేకత వచ్చింది అని అంటారు. దాన్ని దాని గురించి
రాంగ్ రాలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సమర్థవంతుడు, మంచి నాయకత్వం అనే వ్యక్తులు. ఆయన
యాజ్ ఏ సిద్దిపేట లీడర్గా సో ఈ కొత్త పాత కార్యకర్తల మధ్యలో సమన్వయ లోపం ఏమైనా ఉందా? మీ పార్టీలో కూడా చాలా కొంతమంది వచ్చారు.
కాంగ్రెస్ పార్టీలో ఒక సిద్ధాంతం ఉంది, కష్టపడే వానికే
హ్మ్.
ఎందుకంటే నిజంగానే మీనాక్షి నటరాజన్ మీరు చెప్పినట్టుగా
హ్మ్.
చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు కార్యకర్తలను, లీడర్లను మీరు గుర్తించండి.
హ్మ్.
మీరు ఒక పెద్ద రిపోర్ట్ తీసుకోండి.
హ్మ్.
సిద్దిపేటలో ఒక సుధా చెప్పండి, ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎన్నాళ్ళు రోజులు పనిచేస్తున్నారు, నిజాయితీగా పని ఎవరు చేస్తున్నారు,
లో పది మందిలో పాము చావట్లేదు సిద్దిపేట కాంగ్రెస్లో. ఈ పదవులకు ఈ కేటాయించడే విషయంలో మంత్రుల మధ్య, సీనియర్ నాయకుల మధ్యలో పంచాయతీ నడుస్తుంది, మీ దాకా అందుకే పదవులు వస్తలేవంటే ఏమంటారు?
మనుగడ కోసం చేసేవాడు కూడా అనే ఆలోచన ఉండాలి. పార్టీని నడిపించే శక్తి ఎవరికి ఉన్నది
సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలగాలి.
తీసుకోగలరు అంటే
తీస్తే పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తే ఇక్కడ కొంత కాన్సన్ట్రేట్ చేస్తే మళ్ళీ తిరిగి సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరేయడం పెద్ద విషయం కాదంటారు.
నేను మీకు అప్పటి చెప్పేది అది, మా కార్యకర్తలు తప్పు పట్టలేదు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలం కలిగి చెప్తున్నాను. ఇక్కడ జరిగే పొరపాటు అంతా మా అధిష్టానం చేతుల్లో జరుగుతున్నది, హైదరాబాద్ అధిష్టానమే జరుగుతున్నది. వాళ్ళు సరిగా దృష్టి పెట్టట్లేదు. ఇప్పుడు కాదు, మదన్ మోహన్ సార్ లేనప్పటి సంది కూడా ఇప్పటి వరకు నలభై ఏళ్ళ సంది సరిగా దృష్టి పెట్టడం లేదు, ఇక్కడ పని చేయడం లేదు అధిష్టానం.
ఓకే.